వాళ్ళు రాగలిగాం. అందరికీ ధన్యవాదాలు sir. Thank you very much sir.
Cambodia నుంచి వచ్చిన మరో బాధితులు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి ఇక్కడ నుంచి ఏ విధంగా వెళ్ళారు, అక్కడ జరిగిన అన్యాయం ఎలా ఉంది అనే విషయాన్ని ఆయన అడుగుతాం. తమ్ముడు చెప్పమ్మ, ఏ విధంగా మీ పేరు, మీ ఊరు, ఇక్కడ నుంచి మీరు అక్కడ వెళ్ళడానికి ప్రధాన కారణం, ఇక్కడ మీకు ఎవరు ఏ ఏజెంట్ ద్వారా వెళ్ళారు, వెళ్ళిన తర్వాత జరిగిన మోసాలు ఏంటి?
ఇక్కడ నుంచి మేము త్రూ మేము అప్పటికి జాబ్స్ కోసం ట్రై చేస్తున్న సమయంలో వేరే కంట్రీస్ కోసం ట్రై చేస్తున్న టైంలో ఇక్కడ లోకల్ కన్సల్టెన్సీ ఏజెంట్ ద్వారా కలిసి మా గడవడం మాట్లాడడం జరుగుతూ ఉంటే.
ఏజెన్సీ పేరు ఏం పేరు?
ఏజెన్సీ పేరు ఐడియా లేదు.
ఆయన ఎవరు? ఆయన పేరు?
ఆయన పేరు వీరేంద్ర అని చెప్పేసి, ఇక్కడ వీరేంద్ర అని చెప్పేసి లోకల్ కన్సల్టెన్సీ రన్ చేస్తున్నాడు. నాకు త్రూ ఆన్లైన్ ద్వారా పరిచయం అవ్వడం, తర్వాత మా ఊరు అని మా లొకేషన్లో ఉండడం, అవన్నీ తాళ్ళపూడి లొకేషన్లో తిరగడం, ఆయన ద్వారా వెళ్ళడం జరిగింది. సో జాబ్స్ ట్రయల్స్లో నేను వేరే కంట్రీస్ కోసం ట్రై చేస్తున్న సమయంలో సో అంతకుముందు బాకు అని చెప్పి వేరే అక్కడ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నది. సో అక్కడ ట్రై చేద్దాం అయ్యి అనేసి అన్నాడు. ఆఫ్టర్ that ఏం జరిగిందంటే సో మళ్ళీ అక్కడ ఆపర్చునిటీస్ లేవు, మళ్ళీ ఇక్కడ ఆపర్చునిటీ ఉంది, వేరే కంట్రీ పంపిస్తాం. అక్కడ బ్యాంకాక్ దగ్గర కాంబోడియా అనే ప్లేస్ ఉండేది. సో అక్కడ ఏంటంటే నీకు టైపింగ్ వచ్చా, కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది కాబట్టి ఇంగ్లీష్ మాట్లాడగలవు కాబట్టి నీకు ఆ స్కిల్స్ సరిపోతాయి అవి అనేసి అన్నాడు. సరే ఓకే అనేసి, జాబ్ ఏంటి అంటే ఏం లేదు, ఆఫీస్లో మామూలుగా డేటా ఎంట్రీ టైప్ ఉంటుంది, అవన్నీ రూమ్ అకామిడేషన్ అన్నీ వాళ్ళే ఉంటాయి, వాళ్ళే చూసుకుంటారు, ఈ ఇష్యూ ఏమి ఉండదు, శాలరీ ఒక 80,000 1 lakh వరకు గెయిన్ చేసుకోవచ్చు అది ఇది అనేసి అన్నాడు. సో మనం కూడా దాని ప్రయత్నంలో ఉన్నాం కాబట్టి ఇలా ఇలాగ అని చెప్పి జరిగితే సో మేము అక్కడికి వెళ్ళడం త్రూ నేను
ఎంత డబ్బులు కట్టారు ఇక్కడ?
2,10,000 దాకా కట్టాను. కట్టి మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా ఇలాగా అని సో అండ్ సో అక్కడ నుంచి బ్యాంకాక్ వెళ్ళడం, బ్యాంకాక్ నుంచి అక్కడ కాంబోడియా ట్రావెల్ బై కార్ ద్వారా వెళ్ళడం, అక్కడ లోకల్ కాంబోడియా ఏజెన్సీ ఉంటారు, వాళ్ళ ఏజెన్సీకి హ్యాండ్ ఓవర్ చేయడం, అక్కడ వాళ్ళు ఇంటర్వ్యూస్ ఉంటాయి. అక్కడ ఇక్కడ చెప్పడం ఏంటంటే డైరెక్ట్ నువ్వు జాబ్లోకి వెళ్ళిపోవాలి, జాబ్లోనే నీకు ఆల్రెడీ సెట్ అయిపోయింది అది ఇది అని చెప్పారు. సో ఓకే అనుకుని మనం మూవ్ అయ్యాం. నాతో పాటు ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు ఎవరో ఉన్నారు సంథింగ్, వాళ్ళు కూడా తెలియదు కానీ మేము అయితే వాళ్ళ ద్వారా వెళ్ళిన తర్వాత ఇలా ఇలా అని జరిగింది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత కాంబోడియా ఏజెన్సీ యాప్ చెప్పిన తర్వాత అక్కడ కొన్ని కంపెనీస్కి ఇంటర్వ్యూస్కి అయ్యి తీసుకెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంటర్వ్యూస్లో వాళ్ళు చెప్పడం జరిగింది, సో మీకు ఈ జాబ్ ఏంటి ఇవన్నీ తెలుసా అయ్యి అని. జాబ్ ఏం తెలియదు, మామూలు డేటా ఎంట్రీ అనుకున్న దాని గురించి వచ్చాం అయ్యి అని చెప్పి అప్పుడు వాళ్ళ ఇంటర్వ్యూలో రివీల్ చేశారు. సో ఇది ఇలాగా స్కామింగ్ చేయాల్సి వస్తుంది, ఇలాగ ఇలాగ ఉంది.
ఏమని చెప్పారండి?
ఇలాగా మనం ఫేస్బుక్, సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ వీటి నుంచి మనం తీసుకుంటాము క్లయింట్స్ని, కస్టమర్స్ని గెయిన్ చేస్తాం, తీసుకుని వాళ్ళని మనం ట్రాప్ చేసి ఎక్కడ స్టాక్ మార్కెట్ నుంచి కానీ లేదంటే మామూలుగా ఒక అమ్మాయితో చాట్ చేసినట్టు వాళ్ళతో ఇన్వెస్ట్మెంట్ చేయించడం, మనం ఇలాగ కొన్ని రన్ చేస్తున్నాము, కంపెనీస్ రన్ చేస్తున్నాము, వాటిలో ఇన్వెస్ట్ చేయండి అయ్యి అని చెప్పేసి వాళ్ళని ట్రాక్ చేయడం, అలా క్లయింట్ని అప్ చెప్పాలి అయ్యి అనేసి అన్నది. ఆ తర్వాత ఈ జాబ్ మేము మా ఇండియాలో ఇది అవ్వదు, దాన్ని సైబర్ క్రైమ్ కింద చూస్తారా అయ్యి అనేసి, నాకు అవన్నీ తెలియదు, మీరు ఇక్కడ దాకా జాబ్కి వచ్చారు, మీ ఏజెన్సీతో మాట్లాడుకోండి అయ్యి అనేసి అన్నారు. ఏజెన్సీ వాళ్ళకి ఏంటి సంగతి అయ్యి అనేసి అంటే, మీరు జాబ్ కోసం వచ్చారు, జాబ్ కోసం చూసారు, మీకు డబ్బులు సంపాదించుకోవాలి, సో మీరు ఆ పని చేసుకోవడానికి వచ్చారు కాబట్టి చూసుకోండి అది ఇది అనేసి అన్నారు. కష్టం మా వల్ల కాదు అది అనేసి అన్నారు.
అంటే అది మీకు నేరం అనే విషయం అప్పుడే తెలుసు
మనకు ఆల్రెడీ ఇక్కడ మన ఇండియాలో ఏదైతే జరుగుతుందో అది తెలుసు కదండి.
అవును.
సో మేము దాని గురించి రివీల్ చేసి మాట్లాడి చెప్పాం ఎలాగెలా అని చెప్పేసి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు, అక్కడికి వెళ్ళాక ఇంకా లాక్ అయిపోయాం, వెనక్కి రావడానికి లేవు, ఆ డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళాము, వాళ్ళు ఇంకా ఎవరు రెస్పాండ్ అవ్వట్లే. సో ఇంకా దాంట్లో జాబ్లో లాస్ వచ్చింది.
చేశారా మీరు? ఎంతమంది కాల్ చేస్తుంటారు అలా?
మా ఏజెన్సీ వాళ్ళకే చేస్తాం, ఇంకెవరికి చేస్తాం, ఇంకెవరో తెలియదు కదా, ఇంకెవరికైం చెప్పలేదు.
అవును. అంటే ఇండియన్స్తో మాట్లాడారా, తెలుగు వాళ్ళతో?
ఎవరికైనా చెప్తే ఇదేనా
కాదమ్మా, అక్కడ నుంచి నువ్వు ట్రాప్ కాల్ చేశారా మీరు ఏమన్నా?
ఎవరికి ఏం కాల్ చేయలేదు. అక్కడే మా పని ఏం లేదు, వాళ్ళే ఇక వాళ్ళే అన్నీ సెటప్ చేసుకుంటారు. అవి ఏంటంటే టెలిగ్రామ్లో నుంచి మా వాట్సాప్లో వాళ్ళు వాళ్ళు పంపిస్తారు, మనం క్లయింట్ చూసి వాళ్ళు ఫార్వర్డ్ చేయడం వరకు మన పని. తర్వాత ఏం చేస్తారంటే మనకు తెలియదు.
ఆపరేషన్స్ వాళ్ళదే, మీరు ఓన్లీ
ఆపరేషన్స్ అన్ని వాళ్ళే, మనం ఏముండదు, వాళ్ళకి జస్ట్ సపోర్ట్ కోసం, వాళ్ళకి కొన్ని తెలియకుండా ఇచ్చేయడం కోసం అంతవరకు.
అంటే ఆఫీస్ సెటప్ అది బాగానే ఉంటుంది అక్కడ.
అంతా ఆఫీస్ సెటప్ అంతా మా ఒక కంపెనీ లాగా ఉండుద్ది.
ఒకవేళ మీరు చేయను అంటే ఏం చేశారు?
ఇంకా మనకి ఆ క్లయింట్స్ ఒకవేళ యాడ్ అవ్వకపోయినా ఏదైనా ప్రాబ్లం జరిగినా లేట్ నైట్ జాబ్ చేయించడం, ఓవర్ నైట్ డ్యూటీస్ చేయించడం, ఫుడ్ సరిగ్గా ఇవ్వకపోవడం, ఏదైనా తప్పు జరిగితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు స్టాండింగ్ పనిష్మెంట్స్ ఇవ్వడం.
అబ్బా.
ఒకవేళ ఇంటికి వెళ్ళిపోతామంటే డబ్బులు కట్టి $4,000 కట్టాలి, అలా కడితేనే మేము బయటకు రిలీజ్ చేస్తాం. అయ్యే ఉంటాం మనం ఎక్కడ దాకా ఎందుకు వెళ్దాం. సో అది ప్రాబ్లం. అక్కడ నుంచి బయటికి రావాలంటే చాలా చాలా ప్రాబ్లం.
అంటే అక్కడ డార్క్ రూమ్లో పెట్టేవారట కదా.
డార్క్ రూమ్లో పెట్టి ఒకవేళ మీరు వెళ్ళిపోతామంటే డ్రగ్స్ కానీ, ఆ తర్వాత టూల్స్, కత్తులు అలాంటివి ఉంటాయి, ఇవి మన దగ్గర పెట్టి ఫొటోస్ తీపిచ్చి సో మనల్ని బెదిరించడం, మీరే మీ రూమ్లోనే దొరికింది, నువ్వే ఇవన్నీ చేసావు, ఇలా ఇలా జరిగి నీ మీదే కంప్లైంట్ రైజ్ చేస్తాం, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఇక్కడే ఉండిపోతావు, అది ఇది అని చెప్పేసి ఇచ్చేస్తాడు. సో అక్కడ ఇండియన్ ఎంబసీకి కాల్ చేసి వెళ్ళాలన్నా కూడా
మీరు సరిగ్గా పని చేయకపోతే ఫుడ్ కూడా పెట్టకుండా బాత్రూంలో పెడతారు
ఫుడ్ ఉండదు, టైమింగ్ ఏమో 14 hours job, food సరిగ్గా ఎవరు. ఇంకా మనం ఒకసారి వెళ్ళిపోతామన్నా జాబ్ చేయము అన్నా అది చాలా క్రిటికల్గా ట్రీట్ చేస్తారు. అంటే మనల్ని ఎగ్జాంపుల్గా చూపించి మిగతా వాళ్ళకి ఇది భయపెట్టడానికి.
భయపెట్టడానికి.
సో ఇది చూసారా ఎలా జరుగుతుంది, వీటి వల్ల మిగతా వాళ్ళు కూడా ఇది అవుద్ది అని ఒక వార్నింగ్ టైప్ అనమాట. అంటే దానివల్ల మిగతా వాళ్ళు ఎవరు కూడా ముందుకు రాలేరు, చెప్పలేరు, కంప్లైంట్ ప్రాబ్లం ఇది అని చెప్పలేరు. ఇంకా అంత అక్కడికి వెళ్ళినప్పటికీ అది ఏంటంటే ఒక జైల్ టైప్ సిచ్యువేషన్ క్రియేట్ అయిపోయింది.
ఎప్పుడైనా అనిపించిందా అమ్మా నాన్న గుర్తుకొచ్చారా?
ఎందుకు గుర్తుని ఫ్యామిలీ అక్కడి నుంచి ఏం జాబ్ కానీ వచ్చాము, ఎలాగైనా వచ్చాము ఏంటి, ఇవన్నీ మైండ్లో రివీల్ అవుతూనే ఉంటాయి. ఒక మానసిక సంఘర్షణ ఇవన్నీ ప్రాబ్లమ్ చాలా జరుగుతూ ఉంటాయి. అది మనం చెప్పుకోలేము, ఎవరికి ఎలాగని చెప్పలేము, చేయలేము, అది ప్రాబ్లం.
మరి ఎలా బయటకు వచ్చారు?
ఇలాగ మళ్ళీ మేము ఇలా సెర్చ్ చేసుకున్నప్పుడు ఇది జరుగుతున్నప్పుడు మాకు మా సోషల్ మీడియా నుంచి మన సార్ వాళ్ళు డీజీపీ సార్, కమిషనర్ గారు ఇచ్చేసారు కాబట్టి దాని ద్వారా మాకు అంత ధైర్యం వచ్చి మేము అందరం టీం అందరం కలిసి ఒకసారి యునైటెడ్గా ఒకసారి మాట్లాడుకుని, సో ఇలాగ ఇలా జరుగుతుంది ఇండియాలో, సో మనం ఇంకా కష్టం ఇక్కడ ఇది అవ్వద్దు, వెళ్ళిపోదాం, మనకి ఎలాగ ఇప్పుడు సపోర్ట్ వచ్చింది, గవర్నమెంట్ సపోర్ట్ వచ్చింది, మన ఏపీ పోలీసులు చాలా సపోర్టివ్గా ఉన్నారు అని చెప్పేసి మా అందరం మాట్లాడుకున్నాక మమ్మల్ని అక్కడ మళ్ళీ 3 డేస్ అదిగో రేపు పంపిస్తాం, మీరు మాట్లాడుకోండి, ఏంది అనేది డిసైడ్ చేసుకోండి, మీరు వెళ్ళిపోవాలంటే మాకు డబ్బులు కట్టాలి, $4,000 కట్టాలి, అలా అయితేనే మరి రిలీజ్ చేస్తాము అని చెప్పేసి 3 రోజుల నుంచి మమ్మల్ని చాలా హెరాస్ చేయడం, అలా ఇలాగ ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. అప్పుడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మేము రూమ్లో మా ఆఫీస్ రూమ్లో ఉండగా మేము తెలుగు వాళ్ళం జాబ్కి వెళ్ళట్లే, 4 డేస్ నుంచి జాబ్కి వెళ్ళట్లే. వెళ్ళేటప్పటికి 4 డేస్ నుంచి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, చాలా ఇబ్బంది పెట్టి చేస్తుంటే అప్పుడు ఇద్దరిద్దరిని తీసుకెళ్ళడం మొదలు పెట్టారు. అప్పుడు మేము అందరం ఇద్దరిద్దరిని తీసుకెళ్తున్నారు, వాళ్ళని బెదిరించి భయపెట్టి కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తామని, ఇలా ఇద్దరిద్దరిని తీసుకెళ్ళడానికి వీల్లేదు, సో మేము అందరం కలిసి వస్తాం, మేము అందరం కలిసి మాట్లాడుతున్నాం, కలిసి వస్తామంటే అప్పుడు వాళ్ళు మళ్ళీ సెక్యూరిటీస్ని తీసుకొచ్చి మళ్ళీ గొడవ చేశారు. అప్పుడు మేము అందరం రివర్స్ అయ్యి వాళ్ళని గంటుకుని బయటకు వచ్చి అప్పుడు మళ్ళీ ఆఫీస్లోకి వచ్చి ఇండియన్స్ అందరినీ ఒక పిలిచి, సో మా మీద ఎలా జరుగుతుంది, రేపు పొద్దున్న మీకు ప్రాబ్లం అవుతుంది అంటే అప్పుడు వాళ్ళందరూ కూడా ఒక ఫైట్ చేయడం, మేము అందరం ఫైట్ చేసి బయటకు రావడం, అక్కడ నుంచి అంతా స్టార్ట్ చేసింది. అదంతా మాకు ఆ ధైర్యం ఇవ్వడం అంతా కూడా పోలీస్ కమిషనర్ గారి స్టేట్మెంట్ వల్ల మేము అంత ధైర్యం చేసి ముందుకు రావడం జరిగింది. అదే కనుక లేకపోతే ఇంకా మేము అక్కడే స్ట్రగుల్ అయ్యేవాళ్ళం. అంటే అంబాసీ అలా చెప్పడం ఏంటంటే, మీ అంబాసీకి మీకు ఫొటోస్ పంపిస్తాం, వాళ్ళు మిమ్మల్ని ఎవరు టేక్ కేర్ చేయరు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు, మిమ్మల్ని మీ ఇంటికి పంపించరు అనే ఒక నోటీస్ అక్కడ కూడా అంటే అన్ని స్ట్రగుల్స్ అలాగే ఒకదాని మీద ఒకదాని మీద మాకు ఏం చేయాలి అనేది కూడా అర్థం కాని పరిస్థితి, రాలేము అక్కడ ఉండిపోలేము.
ఎంతమంది ఉంటారండి అక్కడ మీలాంటి వాళ్ళు?
చాలా మొత్తం India wide North Indians, Tamilians, Nepalis అందరిది సేమ్ సిచ్యువేషన్.
వాళ్ళు ఎవరు స్ట్రగుల్ అవ్వట్లేదా? మరి ఎందుకు మన వాళ్ళు వచ్చారు, వాళ్ళ మరి పరిస్థితి?
ఎవరు వాళ్ళది కూడా మాతో ఎప్పుడైతే మేము ఫస్ట్ స్టార్ట్ చేసామో మొత్తం అందరూ యునైటెడ్ గా వచ్చేసారు. ఇప్పుడు అదే కదా అక్కడ పెద్ద ఇష్యూ జరగడానికి కారణం కూడా మొత్తం అందరికీ మన తెలుగు వాళ్ళు సపోర్ట్, మన మీడియా కానీ మన పోలీస్ కానీ వాళ్ళు తీసుకున్న చొరవను బట్టి మా అందరికీ ధైర్యం రావడం, మేమందరం కూడా వాళ్ళని పిలవడం, బయటికి రావడం, అదంతా కూడా ఒక ఫైట్ లాగా ఒక స్టార్ట్ అయింది అనమాట.
పోలీస్ కమిషనర్.
అప్పుడు మొత్తం అందరూ కలిసి యునైటెడ్ గా ఒక వాళ్ళ మీద ఫైట్ చేసి మా పాస్పోర్ట్ మాకు ఇవ్వండి అని చెప్పేసి అంటే అప్పుడు కంబోడియన్ పోలీసులు వచ్చి మమ్మల్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని అక్కడికి పంపించడం, తెలుగు వాళ్ళందరినీ కూడా ఒక మొత్తం అందరినీ ఒక 60 మెంబర్స్ మనం బయటకు వస్తాం.
నార్త్ ఇండియన్స్ కానీ, నేపాలీస్ కానీ, తర్వాత తమిళియన్స్ వీళ్ళందరూ కూడా కొంత 20 మంది ఉన్నారు. మనం వరకు 40 మెంబర్స్ని టేక్ కేర్ చేసి అక్కడ ఎంబసీ వాళ్ళు వచ్చారు. మమ్మల్ని జాగ్రత్తగా చూసి చాలా ఫాస్ట్గా ఇక్కడ దాకా రావడం జరిగింది. సార్ వాళ్ళు కూడా చాలా, ఆయన కూడా చెప్పారు, మీ ఇండియన్ గవర్నమెంట్ చాలా, మీ ఏపీ గవర్నమెంట్ చాలా ఫోర్స్ఫుల్గా ఉంది మా మీద, ఐపీఎస్లు ఐఏఎస్లు కూడా చాలా ఫోర్స్గా పనిచేస్తున్నారు, మీ కమిషనర్స్ వీళ్ళందరూ చాలా ప్రెషర్ ఉంది మా మీద. సో మీరు ఎంత ఫాస్ట్గా ఇదవుతే అంత ఫాస్ట్గా మిమ్మల్ని పంపిస్తాం, మీరేం వరీ అవ్వద్దు, సో మీ మీద కూడా అలాంటి ప్రెషర్స్ ఏమి ఉండవు అని చెప్పి హామీ ఇచ్చి జాగ్రత్తగా పంపించారు. నేను ఇక్కడికి ల్యాండ్ అయిన తర్వాత కూడా సార్ వాళ్ళు రిసీవ్ చేసుకోవడం ఇవన్నీ కూడా చాలా ఇదిగా జరిగింది.
అసలు ఇక్కడికి వస్తాం అనుకున్నారా, అక్కడ ఉండిపోతాం అనుకున్నారా?
నేను ఎప్పుడే ఎక్స్పెక్ట్ చేయాలి ఇంకా 1 year పాటు ఇంకా మేము అలాగే ఉండిపోవాలి, ఏం చేయాలి అని ఇదే. ఎప్పుడైతే ఆ స్టేట్మెంట్ రావడం, మేమందరం మాట్లాడుకోవడం, అది మాకు చాలా సపోర్ట్ ఇచ్చింది. ఆ ధైర్యంతో మేము బయటికి రావడం జరిగింది. లేదంటే ఇంకా మేము అక్కడే స్ట్రగుల్ అవ్వి అలాగే ఉండి, అంటే ఒక మనిషి వల్ల ఒకళ్ళిద్దరి వల్ల ఏం జరగదు అక్కడ. ఒకడు బయటికి వస్తానంటే అది అసాధ్యం. ఏదైతే డబ్బులు కట్టాలి, డబ్బులు కట్టాక కూడా పంపిస్తారనే గ్యారంటీ అయితే లేదు.
అవును. అక్కడ మీతో పాటు చాలా మంది అమ్మాయిలు కూడా ఉన్నారట కదా, వాళ్ళని ఎలాగా వీళ్ళు ట్రీట్ చేస్తుంటారు?
అమ్మాయిలు కూడా సేమ్ అదే జాబ్ చేస్తూ ఉంటారు ప్రతి ఒక్కరికి కూడా.
అంటే వాళ్ళ కొంత వ్యభిచారం కొంత దింపుతారట లేదా?
అట్లా ఏం లేదు, అలాంటి ఏం లేదు, అదేం లేదు. వాళ్ళు బాగానే చూస్తారు, అలా గొడవలు ఏం లేదు.
మీరు వెళ్ళారు, ఉద్యోగము దొరకలేదు, కష్టపడ్డారు, తిరిగి ఇండియాకి రాగానే మన ఊరు మన నేల చూడగానే అనిపించింది?
అది అలా అన్ఎక్స్పెక్టెడ్ థింగ్, అది మాటల్లో చెప్పలేని విషయం. ఎందుకంటే అక్కడ పడ్డ ప్రాబ్లమ్స్ నుంచి అన్నీ చూసుకుంటే ఫ్యామిలీ కానీ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అసలు ఏమని వెళ్ళారు మీరు, ఏమని జరిగింది ఇలా ఇలా అని చెప్పి వాళ్ళు కూడా ఒక రకమైన ఇబ్బంది, ఇలా ఇలా జరిగింది అని చెప్పేసి చాలా డబ్బులు ఖర్చు పెట్టుకుని వెళ్ళాం, ఇప్పుడు ఏంటి పరిస్థితి అయ్యింది. సో ఏదేమైనా కానీ మన ఏపీ పోలీసులకి కానీ మీడియాకి కానీ మొత్తం అందరికీ మేము చాలా చాలా కృతజ్ఞతలతో ఉండి చేసుకోవాలి. ఎందుకంటే ఇది హ్యాపెన్స్ అని మొత్తం అందరికీ ఇప్పుడు కూడా నెక్స్ట్ జరిగే అన్ని విషయాల్లో కూడాను సార్ వాళ్ళు ఆపరేషన్ కంబోడియా స్టార్ట్ చేస్తున్నారు, మిగతా వాళ్ళకి కూడా ఇదే అవుద్ది, మీ వల్ల చాలా ఇదైందని చెప్పేసి సార్ వాళ్ళు కూడా చెప్పారు.
ఓకే, ఫైనల్గా చెప్పమ్మా, మీలాగా కొంతమంది ఆశపడి వెళ్తుంటారు ఏజెంట్ల మాయలు మాటలు, ఆ విధంగా వెళ్ళే వరకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
చూసుకోమని చెప్తాను. ఏదైనా ఏ కంట్రీ అక్కడ జాబ్ ఏంటి, బ్లైండ్గా ఎవరిని ఏజెంట్ని అయితే నమ్మకండి. ఏజెంట్ వాళ్ళ డబ్బుల కోసం, వాళ్ళ కమిషన్స్ కోసం వాళ్ళు ఏదేదో చెప్తా ఉంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు మారిపోతున్నాయి. మనమనే కాదు, అన్ని కంట్రీస్ కూడా ఇప్పుడు అవుట్ ఆఫ్ కంట్రీస్ ఏమీ అంత ఇదిగా ఏం లేవు, ఏది అక్కడ ఏది బాగాలేదు, పరిస్థితులు అయితే బాగాలేదు. ఉన్న దాంట్లో ఇక్కడే వర్క్ చేసుకోవాలంటే బాగుంటుంది అని నేను చెప్పగలను. బయట పరిస్థితులు అక్కడ కూడా బాగాలేదు.
Thank you, thank you.
Thank you, thank you.
కొంతమంది నమ్మి మోసపోతూ వెళ్తే మాలాగే మీరు కూడా కష్టపడతారు, అక్కడి నుంచి రావడానికి కష్టాలు పడాల్సి వస్తుంది. ఒకవేళ వాళ్ళు చెప్పిన పని చేయకపోతే 3 పూట్లు ఒక పూట అన్నం పెట్టడమే కాకుండా చిత్రహింసలు గురి చేస్తారంటూ కాంబోడియా దేశం వచ్చిన బాధితులు చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా విదేశాలు వెళ్ళేటప్పుడు సరైన పత్రాలు చూసుకొని సరైన ఏజెన్సీ ద్వారా వెళ్ళండి తప్ప ఏదో డబ్బులు వస్తాయని ఆశపడి వెళ్తే మాత్రం ఇలాంటి కష్టాలు మీకు కూడా ఎదురే అవకాశం కనిపిస్తుంది. ఇది కాంబోడియా దేశం వచ్చిన బాధితులతో కెమెరామెన్ కిరణ్తో మురళీధర్, విశాఖపట్నం.